మీరు దీన్ని కూడా రాజకీయం చేసి దీక్కడ కూడా ఏదన్నా ఉంటే సమస్య ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేయాల్సింది పోయి ఒక ఎంపీ స్థాయిలో ఒక చిన్న ఊరు సచివాలయం దగ్గర ధర్నా పెట్టే స్థితికి అంటే నువ్వు రావడము అసలు నిజంగా దారుణం నిజంగా నీకు నిజంగా రైతుల మీద అంత ప్రేమ నీకు నిజంగా అంత ఉంటే గత ప్రభుత్వంలో జరిగిన ఒక చిన్న సంఘటన ఎంత దారుణమైన విషయం అంటే అందరికీ పైపులు ఫిఫ్టీ పర్సెంట్లో ఇస్తామని చెప్పి అందరితో డబ్బులు కట్టించుకొని తర్వాత నంది పైపులు అందరితో డబ్బులు కట్టించుకొని తర్వాత మీకు ఫిఫ్టీ పర్సెంట్లు ఇస్తామని చెప్పారు తర్వాత ఫస్ట్ అంతా డబ్బులు కట్టినారు ఫస్ట్ డబ్బులు కట్టినప్పుడు వాడు నంది పైపులో పైపు రిలీజ్ చేసినాడు సెకండ్ టైం మళ్ళీ డబ్బులు కట్టినారు రైతులంతా ఈ గవర్నమెంట్ నుంచి అతనికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఈ గవర్నమెంట్ ఆ నంది పైపుల యజమానికి ఇవ్వలేదు దాంతో అతను ఏం చేశాడు రెండోసారి కట్టిన రైతుల డబ్బంతా కూడా అతను సబ్సిడీ అమౌంట్లోకి వేసుకొని నాకు సరిపోయిందని కూర్చున్నాడు ఈరోజు రైతులు మీ గవర్నమెంట్లో మీరు చెప్పిన విధానంలో డబ్బులు కట్టి దాదాపు నలభై రెండు కోట్ల రూపాయల రైతుల డబ్బు అంతా ఈరోజు మురిగిపోయింది నలభై రెండు కోట్ల రూపాయలు అంటే మీరు చెప్పిన సిస్టం వల్ల మీరు చెప్పినందువల్ల కట్టినందు వల్ల ఆ పైపులు ఇంతవరకు వాళ్ళకి పైపులు లేదు అతి లేదు గతి లేదు ఈడ చిన్న నువ్వు ఒక ఇరవై లక్షలు దానికి వచ్చి ఈడ ధర్నా పెట్టి రాద్దాంతం చేయాలని చూస్తున్నావే మరి నేను మొత్తం తాలూకాలో ఉండే రైతులందరినీ తీసుకొని వచ్చి నేను ఏడదన్నా చేయాలా ఎంపీ గారు మీ ఇంటి దగ్గర చేయాలన్నా చెప్పండి దీనికి సమాధానం చెప్పండి మీరు నలభై రెండు కోట్ల రూపాయలు మీ గవర్నమెంట్లో మిమ్మల్ని నమ్మి ఆ రోజు పైపులకు డబ్బులు కడితే ఈరోజు ఒక్క పైపు కూడా రెండోసారి కట్టిన వాళ్ళకి ఒక్కటి కూడా ఇవ్వకుండా ఇంత దారుణమైన పరిస్థితిని కల్పించి రైతులకు అన్యాయం చేసి రైతులు గోడు కొట్టుకునేట్టుగా చేసుకొని మీరు మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరిగితే ఇక్కడ ధర్నా చేయాలని ఇక్కడ ఏదో చేయాలని దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తావు ఇంకో ఇంకో విషయం ఏంటంటే మీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి గారు అతను రాక్రీట్ అనే సంస్థ తరపున పులివెందుల్లో ఇల్లు కట్టి దారుణంగా ప్రతి ఒక్కరితో ముప్పై ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ ఆ తర్వాత కట్టించుకున్నాడు ముప్పై ఐదు వేల రూపాయలు కట్టించుకుంటే అదంతా పద్నూడు కో పన్నెండు కోట్ల యాభై లక్షలు అయింది మున్సిపల్ కమిషన్ అకౌంట్లో ఉండాలని నాలుగున్నర కోట్ల రూపాయలు వాళ్ళు వచ్చేసి అమౌంట్ డ్రా చేసుకున్నారు నాలుగున్నర కోట్ల నుంచి మూడు కోట్లు ఎంతో ఆ అమౌంట్ ఎప్పుడు డ్రా చేయాలి నువ్వు ఇల్లు కట్టేసి ఆ ముప్పై ఐదు వేల రూపాయలు ఎవడు కట్టినాడో వానికి ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఆ ముప్పై ఐదు వేలు నువ్వు తీసుకోవాలి అలా కాకుండా ఏకంగా ముందే డ్రా చేసి పడేసి ఇప్పుడు అసలు నేను మున్సిపాలిటీలో ఎక్కడికి పోయినా కూడా అందరూ ఇదేమో మా ముప్పై ఐదు వేలు పోయింది మాకు ఇండ్లు రాలేస్తారంటారు మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ధర్నా చేయాలి నువ్వు మీ పార్టీ మాజీ ఎమ్మెల్యేటువంటి తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి ఇంటి దగ్గరికి ఇద్దరం కలిసిపోయి ధర్నా చేస్తాంరా ఆ ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు రావట్టు మరి ఇట్లాంటి పెద్ద పెద్ద సమస్యలన్నీ మీ గవర్నమెంట్లో తప్పులు చేసి వాటికి ఏం లేకుండా ఇక్కడ ఇరవై లక్షలు చిన్న సమస్య జరిగితే దాన్ని కూడా పరిష్కారం చేయకుండా దాన్ని కూడా రాజకీయం చేయాలని చూస్తున్నావా మన జెడ్పీటీసీ ఎన్నికల్లో అది మిన్నతో బాగా మొటికాయలు అనేట్టున్నాయి ఊరికి ఇక్కడ ఇక్కడే ఎదుర్కొంటూ ఇది కరెక్ట్ కాదు నువ్వు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు మూడు కోట్ల రూపాయలు అతను ఎక్స్ట్రా డ్రా చేశాడు మూడు వే మూడు వే ముప్పై మూడు కోట్ల రూపాయల డబ్బుకు దాదాపు ఒక వెయ్యి హౌసెస్ హ్యాండ్ చేయాలా ఒక్క ఇండ్లు ఏమన్నా కట్టి రాక్రీడ్ సంస్థ హ్యాండ్అర్ చేసిందే రా పోదాం ఇద్దరం కలిసి అక్కడ ధర్నా చేస్తాం ఇంకోటి మొన్న పవన్ కళ్యాణ్ విషయం మాట్లాడి మిదు ఏదో భూములు ఆక్రమించినాడంటే ఆ ప్లేన్లో ఏరోప్లేన్లో పోతా సుత్సా అది ఇది అని మాట్లాడతావా నీ హయాంలో నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు స్వయంగా మీ అన్న అయినటువంటి మీ అన్న అయినటువంటి వైఎస్ మధు తొండూరు మండలంలో రెండు వందల ఎకరాలు ఆక్రమిస్తాను ఆక్రమించాడు మీ వివేకానరెడ్డి ముద్దాయిలో మీ కేసులో సహముద్దాయి అయినటువంటి దేవురెడ్డి శివశంకరెడ్డి వాళ్ళ అబ్బాయి డాక్టరు డాక్టర్ పేరుతో కూడా ఒక ఐదు ఎకరాలు శంకరెడ్డి భార్య పేరుతో ఐదు ఎకరాలు కోడల పేరు ముప్పై ఎకరాలు మంచికి ఐదు పేర్లతో ప్రభుత్వ భూమిని ఆక్రమించింది మీరు అంటే ఏమి ఇక్కడ ఏం చేస్తాను గాడిదలు కాస్తానే వాను వాళ్ళు ఎన్ని ఎకరాలు ఎకరాలు కబ్జా చేస్తా అంటే నేను ఇట్లా అన్పార్లమెంట్ కూడా వాను ఈ మధ్య నువ్వు స్వయం పట్టినావు గేమ్ పెట్టావు అనే పదాలు ఆదినడానికి గురించి మాట్లాడినావు కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది ఏం చేస్తాను పబ్లిక్గా డాక్యుమెంటు శంకర్ దేవిరెడ్డి శంకర్రెడ్డి వాళ్ళయ్యి ముప్పై దాదాపు యాభై మూడు ఎకరాలు వాళ్ళ కుటుంబ సభ్యులు రెండు వందల ఎకరాలు సాక్షాత్తు మీ అన్న వైఎస్ మధు కబ్జా చేసి ఉన్నాడు పొయ్యి కావాలంటే చూడుపో ఎక్కడో భూముల గురించి కాదు నీ పులివెందుల హయాంలో నీ దగ్గర జరిగినట్టు గురించి మాట్లాడు ఇంకోటి ఏం మాట్లాడతాడు వీళ్ళకు పరిపాలన చేత కాలేదు వచ్చా నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ను తీస్తున్నారు డీలర్షిప్పులు తీస్తున్నారు అదేం డీలర్షిప్లు ఫీల్డ్ అసిస్టెంట్ ఎందుకు మీ గవర్నమెంట్ వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఫీల్డ్ అసిస్టెంట్ అందరితో రాజీనామా చేసినారు భయపడిచ్చి ఆ రోజు ఇంత టైం వరకు ఎన్ని మారినాయి మీ గవర్నమెంట్ అసలు ఎన్ని మారినాయని చెక్ చేసుకో ఫీల్డ్ అసిస్టెంట్లు డీలర్షిప్పులు ఆయన ఎందుకు తీసేయం మా కార్యకర్తల కోసం మేము ఎంత దూరమైనా పోతాం దాంట్లో తప్పు చేసిన వాళ్ళను ఆ తర్వాత ఇంకా దారుణంగా కూడా వాళ్ళను తొలగిస్తాం ఏదో గవర్నమెంట్ వచ్చానే మార్చినారంటే అంటే నువ్వు ఇరవై నాలుగు గంటల్లో మార్చినప్పుడు మా కార్యకర్తల కోసం ఫీల్డ్ రెసిడెంట్లు డీలర్షిప్ల కోసం ఎంత దూరమైనా పోతాం కాబట్టి ఒక మాట ఏదన్నా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచన చేసుకోం బా అంటే అక్కడ పోయి మైనింగ్ దాని మీద పిటిషన్ పెట్టేది లాస్ట్ గత సంవత్సరంలో ఐదేళ్ళు మీ ఫాదర్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారికి పన్నెండు పైసలు భాగం లేదా ఆ పన్నెండు పైసలు ఐదు మంది పేర్లు కూడా నేను చెప్పాలన్నా ఎవరో దేవిరెడ్డి శంకర్రెడ్డి రాము వైఎస్ భాస్కర్ రెడ్డి ఆ తర్వాత ఇట్లా ఇంకా రెండు పేర్లు ఉన్నాయి ఐదు మంది పేర్లు మీరు గత సంవత్సరాలన్నీ దోచుకొని తిని ఈరోజు ఏదో పెద్ద పతితుల మాదిరి పిటిషన్లు అవి పెట్టుకుంటే ఇది మంచి పద్ధతి కాదు మీ రాజకీయం మీరు చేసుకోండి కానీ ఇట్లా ఏదైనా జరిగినప్పుడు రైతులను రెచ్చగొట్టి ఆ తర్వాత రైతులను ఇది చేసి ఇక్కడ పబ్బం గడుపుకోవాలంటే ఎవరు చూస్తూ ఊరుకోరు